అందరికీ నమస్తే అండి. ఈ ఫోటో చూసిన వెంటనే గుర్తు వచ్చి ఉంటుంది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియా వాడే అందరూ ఈ ఫోటోను చూశారు, ఈ వీడియోను చూశారు. తెనాలి పోలీసులు ముగ్గురు కుర్రాళ్ళని ఏ విధంగా కొట్టారు అని. సో ఈ ఘటన ప్రస్తుతానికి ఇప్పటికీ కూడా ట్రెండింగ్లో ఉంది, బర్నింగ్ టాపిక్గా ఉంది. రాజకీయంగాను అండ్ మానవ హక్కుల పరంగా, న్యాయపరంగా అన్ని రకాల అంశాలను కూడా చర్చకు తీసుకొచ్చింది. అయితే ఇప్పుడు తాజా అంశం ఏంటంటే వీళ్ళ వెర్షన్, ఇక్కడ బాధితులు ఈ పిల్లలు, ఈ కుర్రాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెర్షన్ ఒకటి బయటకు వస్తుంది. వాళ్ళు చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు. మేము తప్పు చేయలేదు, మేము కానిస్టేబుల్ని కొట్టలేదు, అతను విధుల్లో లేడు, అతనే మాతో వచ్చి గొడవ పెట్టుకున్నాడు, మేము అప్పుడేమీ తాగేసలేము, గంజాయిలో లేము, మేము అక్కడ ఉన్నప్పుడు వాళ్ళే మా ఆ కానిస్టేబులే మా దగ్గరకు వచ్చి గొడవ పెట్టుకున్నాడని వాళ్ళ వెర్షన్ ఒకటి హైలైట్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే మనం ఆల్రెడీ ఈ సబ్జెక్ట్ మీద డీటెయిల్డ్ వీడియో చేసాం, మీకు గుర్తుండే ఉంటుంది. చాలా డీటెయిల్డ్గా నేను వీడియో చేశాను. అసలు పోలీసులది తప్పు లేదు అని చెప్పాను. ఇప్పటికీ నేను అదే చెప్తున్నా, పోలీసులది నిజంగా తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళ మీద పాత కేసులు చాలా ఉన్నాయి, ఆ పిల్లలందరి మీద కూడా పాత కేసులు చాలా ఉన్నాయి. ఇదిగో పోలీసులు తప్ప ఒప్ప రెండు లక్షల అరవై ఎనిమిది వేల మంది చూశారు. సో ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే నిజానికి ఈ పోలీసులకి మద్దతు కరువు అవుతుందండి. పోలీసులు ఎవరైతే ఈ చర్యలో, ఈ యాక్షన్ సీక్వెన్స్లో భాగంగా ఉన్నారో మురళీ గారు అండ్ రాములు నాయక్ గారు అండ్ ఇంకొంతమంది పోలీసులు, వాళ్ళకి మద్దతు కరువు అవుతుంది. వాళ్ళు ఒక రకంగా డిఫెన్స్లోకి వెళ్ళిపోతున్నారు, ఆత్మరక్షణలోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఒకవైపు ఏమో కుల సంఘాలు, మరోవైపు Y S R Congress party social media, మరోవైపు కొంతమంది న్యాయవాదులు, మరోవైపు మానవ హక్కుల వాళ్ళు, ఇలా అందరూ కూడా మూకుమ్మడిగా పోలీసుల మీద దాడి చేస్తున్నారు. పోలీసులు చేస్తున్న దాన్ని తప్పుపడుతున్నారు. నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, పోలీసులు చేసింది నైతికంగా తప్పు కానే కాదు. వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళ గంజాయి బ్యాచ్, వాళ్ళు అక్కడ వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఒక కరీముల్లా మీద అయితే క్రిమినల్ కేసు లేదు, కానీ మిగిలిన ఇద్దరి మీద కూడా క్రిమినల్ కేసులు ఉన్నాయి, రౌడీ షీట్లు ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది నుంచి ఒక కుర్రాడి మీద కేసులు పెండింగ్లో ఉన్నాయి, పదకొండు కేసులకు పైగా పెండింగ్లో ఉన్నాయి. సో అటువంటి వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ ఇవ్వడంలో తప్పు లేదు. కానీ ఇలా బహిరంగంగా ఇవ్వడం వలన ఆ పిల్లలు సెన్సిటివ్గా రేపు పొద్దున్న ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే దానికి బాధ్యులు ఎవరు? ఇప్పుడు ప్రపంచం మొత్తం వాళ్ళ వీడియోలు చూశారు, వాళ్ళ ఫోటోలు చూశారు, పోలీసుల చేత ఇలా దెబ్బలు తిన్నారు అని. పది సంవత్సరాల తర్వాత అయినా సరే ఈ ఫోటో, ఈ వీడియోలు వాళ్ళని వేధిస్తుంది. కాబట్టి బహిరంగంగా ఇలా చేయడం వలన ఒక రకంగా అందరికీ సందేశం ఇచ్చినట్టు, మీరు తప్పు చేస్తే మేము ఊరుకోం, మీరు తప్పు చేస్తే మేము ఊరుకోం, మీరు గంజాయి తాగినా, అల్లరి చేసినా, లేదా పిచ్చి పిచ్చిగా ప్రవర్తించినా, ఈవ్ టీజింగ్ చేసినా, రౌడీ షీటర్గా మారినా మేము ఊరుకోం, ఇలాగే కొడతాం అని పోలీసులు ఒక సంకేతం, సందేశం ఇస్తే ఇవ్వచ్చు. అట్ the same time బహిరంగంగా శిక్షించడం వల్ల మా పరువు పోయింది, మేము భవి మాకు భవిష్యత్తు ఉండదు అనేది వాళ్ళ ఆవేదన అనమాట. సో అందుకే ఇప్పుడు ఇక్కడ ఓవరాల్గా పోలీసులకు మద్దతు కరువైంది. సోషల్ మీడియాలో మద్దతు వస్తుంది. ఈవెన్ నేను ఆ వీడియో చేశాను, ఆ వీడియో వైరల్ అయింది, దానిలో నైంటీ పర్సెంట్ కామెంట్లు వాళ్ళకు పాజిటివ్గా వచ్చాయి. ఏది ఈ వీడియోలో నైంటీ పర్సెంట్ కామెంట్లు పోలీసులకు పాజిటివ్గానే వచ్చాయి. ఇక్కడ రాజకీయంగా కూడా తెలుగుదేశం అండ్ జనసేన పోలీసులకు మద్దతుగా ఉన్నారు, ఎందుకంటే వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి. అండ్ వైసీపీ వాళ్ళు బాధ ఈ ముగ్గురు పిల్లలకు మద్దతుగా ఉన్నారు కాబట్టి వైసీపీ వాళ్ళు ఆ స్టాండ్ తీసుకున్నారు, టీడీపీ జనసేన పోలీసుల వైపు స్టాండ్ తీసుకున్నారు. సోషల్ మీడియాలో వీళ్ళకి మద్దతు ఉంది, గవర్నమెంట్ కూడా వీళ్ళ పట్ల అంత సీరియస్గా ఏమీ లేదు. కానీ కోర్టులు, మానవ హక్కులు, రకరకాల ప్రజా సంఘాలు, రకరకాల యూనియన్లు వాళ్ళు ఊరుకోరు, విపక్షాలు వాళ్ళు ఊరుకోరు. వాళ్ళకి ఇప్పుడు పోలీసులు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ సమయంలో సాధారణంగా వేరే అసోసియేషన్లో వేరేనో వేరేనో అయితే ఆ ఉద్యోగ సంఘాలు నాయకులే ప్రెస్ మీట్లు పెడతారు, పోలీసుల మీద ఎటువంటి చర్యలు తీసుకోవద్దు, మేము మద్దతుగా ఉన్నాము. I mean పోలీసులు కాదు, అంటే పోలీసులు కాకుండా వేరే ఏ ఉద్యోగులైనా సరే ఇమీడియట్గా ఆ యూనియన్ల రంగంలోకి దిగేవి, అసోసియేషన్ల రంగంలోకి దిగేవి వాళ్ళ వాళ్ళను కాపాడుకోవడానికి. కానీ ఇక్కడ పోలీసుల్లో యూనియన్లు ఉండవు. ఒకవేళ ఉన్నప్పటికీ బయట యాక్టివ్గా ఇటువంటి వ్యవహారాల్లో తలదూర్చడానికి లేదు. సో ఇక్కడ వాళ్ళు ఒంటరిగానే దీన్ని ఎదుర్కోవాలి. దానికి సంబంధించిన ఎటువంటి ప్రతికూలతలు వచ్చినా వాళ్ళే ఎదుర్కోవాలి, వాళ్ళే ఫేస్ చేయాలి. రేపొద్దున మానవ హక్కుల నుంచి నోటీసులు వచ్చినా సమాధానం చెప్పాలన్నా, కోర్టుల నుంచి నోటీసులు వచ్చినా సమాధానం చెప్పాలన్నా ఏదైనా సరే ఇది కొంచెం వాళ్ళని మానసికంగా ఇబ్బంది పెడుతోందంట. నాకు కొంతమంది వాళ్ళ సన్నిహితులతో మాట్లాడాను అండ్ వాళ్ళతో కూడా కొంతమందితో మాట్లాడాను. పోలీసుల్లో కొంత మానసికంగా అశాంతికి గురి చేస్తుంది, వాళ్ళు మద్దతు కోరుకుంటున్నారు, వేరే వేరే వాళ్ళని, వేరే వేరే పార్టీ వాళ్ళని, వేరే వేరే సంఘాల వాళ్ళని కూడా అడిగి మద్దతు కోరుకుంటున్నారు అనమాట. సో ఈ వ్యవహారంలో సోషల్ మీడియాలో మద్దతు ఎంతవరకు ఉన్నా నైతికంగా బయట కూడా వాళ్ళకి మద్దతు ఇస్తారా లేదా అనేది జనం డిసైడ్ అవ్వాలి. Thank you.